ఆ రోజు కేసీఆర్ ఏం చెప్పిండయ్యా? 1000 నాగలతో దున్నుతా రామోజీ ఫిలిం సిటీని అని చెప్పిండు. ఏడ దున్నినవయ్యా నువ్వు? గవర్నమెంట్ రాగానే ఆంధ్రలో సంకల్పం జోరే మీరు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు ఈ సమస్యని తొందరగా పరిష్కరించకపోతే మీ ఇల్లును కూడా ముట్టడిస్తాం, సెక్రటరియట్ ని ముట్టడిస్తాం.
తెలంగాణ నటీనటుల మీద చిన్న చూపు చూస్తున్నారు. ఆ చిన్న చూపును గనక ఆంధ్ర సినిమా పెద్దలు మానుకోకపోతే ఈ రాష్ట్రం నుంచి తన్ని తరమవలసిన పరిస్థితి వస్తుంది.
సరేలు పెద్ద ముదురు టెంకాయలు. నా పేరు పంజాల శ్రవణ్ కుమార్ గౌడు, సర్దార్ సర్వాయి పాపన్న సినిమా మేము జై తెలంగాణ ఫిలిం చేసి కన్వీనర్ని. మరి సర్దార్ పాపన్న చరిత్ర మేము 23 ఏళ్ల నుంచే కష్టపడి ఒక మూవ్మెంట్ చేస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొన్న కొబ్బరికాయ కొట్టిండు సెక్రటరియట్ దగ్గర. అంటే 23 ఏళ్ళు పట్టింది పోరాటానికి. మేము చాలా ఓపిక ఉంది, మీరు మా ముంగట ఏం పనికిరారు. సినిమా ఇండస్ట్రీలో ఆ నలుగురు పెద్దలు, మేము పోరాటాలకు ప్రిపేర్ అయ్యి వచ్చిన వాళ్ళమే. మా వెనక పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద నిర్మాతలు. అంటే పెద్ద పెద్ద నిర్మాతలు అంటే వాళ్ళు కాదు, పోరాట యోధులు మా వెంబడి. పోరాట యోధులు నిర్మాతలు ఉన్నారు, పోరాట యోధులు 24 క్రాఫ్ట్ టెక్నీషియన్స్ ఉన్నారు, ఆకలి మంటతోటి ఉన్నోడు ఉన్నాడు, టాలెంట్ ఉన్నోడు ఉన్నాడు. వీళ్ళందరినీ పెట్టుకుని పోరాటం చేస్తాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు ఈ సమస్యని తొందరగా పరిష్కరించకపోతే మీ ఇల్లును కూడా ముట్టడిస్తాం, సెక్రటరియట్ని ముట్టడిస్తాం. మా వెనక పోరాటం చేయనిక ప్రజలు ఉన్నారు, 24 క్రాఫ్ట్స్ ఉన్నారు, కష్టపడేటోడు ఉన్నాడు మా వెనక. మీ ఎంబడి కొంతమంది వస్తుంటారు, కొన్ని సమస్యలు మీరే చెప్తుంటారు. సార్ సినిమాలో మాకు పెద్ద పెద్ద సినిమాలు తీస్తున్నాము, సబ్సిడీలు ఇయ్యి, మేము కార్మికులకు ఇన్ని పైసలు ఇస్తున్నాం, ఇన్ని పైసలు ఇస్తున్నాం. ఎవరు కార్మికులకు సరిగ్గా పైసలు ఇయ్యడు. వాడు వీళ్ళ పేరు చెప్పుకుంటాడు, వాడు సబ్సిడీ తెంగిపోతాడు, ఆ మొత్తం వాడి జోలకు పోతాయి. కానీ కింద ఉండే గ్రామ స్థాయిలలో కింది ఉండే స్థాయిలో ఉండే టెక్నీషియన్లకి మేము కొట్లాడుతున్నాం. శ్రీకృష్ణ కృష్ణానగర్లో ఉండేటోనికి ఈ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లు, బషీర్బాగ్లో ప్రెస్ క్లబ్లు పెట్టి ఒక టీం ఉంటుంది. వీళ్ళంతా కష్టపడి అట్టడుగులు ఉండేటోళ్ళ గురించి పోరాటం చేస్తున్నారు. అలాంటి వాళ్ళని పిలవండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదో ఖద్దరు షర్ట్లు వేసుకుంటుర్రు, సూట్లు వేసుకుంటుర్రు, పెద్ద BMW వస్తున్నారు. గాలం పిలిస్తే మీకు ఎట్లా ఓట్ బ్యాంక్ తయారవుతుంది సార్? మా దగ్గరికి రండి, మమ్మల్ని పిలవండి, చర్చలు చేద్దాం, లిస్టు తయారు చేద్దాం, తెలంగాణలో మన సినిమా ఇండస్ట్రీని ఎట్లా డెవలప్మెంట్ చేద్దాం. ఆ రోజు కేసీఆర్ ఏం చెప్పిండయ్యా? 1000 నాగలతో దున్నుతా రామోజీ ఫిలిం సిటీని అని చెప్పిండు. ఏడ దున్నినవయ్యా నువ్వు? గవర్నమెంట్ రాగానే ఆంధ్రలో సంకల్పం జోరే మీరు. మళ్ళీ ఈయన వచ్చిండు, ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో ఏమైనా డెవలప్మెంట్ చేస్తాడని ఒక నమ్మకము, మొన్న అవార్డ్స్ పెట్టిండు. కానీ సినిమా ఇండస్ట్రీని డెవలప్ చేయాలంటే మేము చిన్న విన్నపం చేస్తున్నాము. ఒక సినిమాకి తెలంగాణలో పుట్టినోనికి డైరెక్టర్ ఉన్న ప్రొడ్యూసర్లు ఉంటారు కదా, కోటి రూపాయల సబ్సిడీ. ఈ కోటి రూపాయల సబ్సిడీతో సినిమా తీస్తాడు 2 కోట్లతోటి. ఎగ్జాంపుల్, ఆ 2 కోట్లతోటి ఏమవుతుంది?
ఒక కొత్తగా జనరేట్ అవుతుంది సినిమాలు, దాంతో ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. అక్కడ 24 క్రాఫ్ట్లు ఏవైతుంటాయో వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ వచ్చింది అనుకో, వాని భార్య పిల్లలు హాయిగా ఉంటారు. 10 మంది ఉన్న కార్మికులు 100 మంది అవుతారు, నీకు ఓట్ బ్యాంక్ పెరుగుతుంది. 100% రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మీరు అర్థం చేసుకుంటారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మా జిల్లా వాసులే. 100% సినిమాటోగ్రఫీ గారు మీరు చర్చలకు పిలవండి. ఏమైతుంది, జయంత్ గౌడ్, పంజాల జయంత్ గౌడ్ పోరాటం చేసిండు, ఇక్కడ రామరెడ్డి గారు పోరాటం చేసిర్రు, లారా గారు పోరాటం చేస్తుర్రు, పంజాల శ్రవణ్ గౌడ్ గారు చేస్తుర్రు. మా ఎన్ శంకర్ అన్న చేపలో తెలంగాణ సినిమా తీసిన ఆయన వచ్చిండు. మీరు చర్చలకు పిలవండి సార్, 100% మీ వెనుక మేము ఉన్నాం.
తెలంగాణ సినిమా వేదిక ఆధ్వర్యంలో తెలంగాణ కార్మికుల సమస్య మీద, అదేవిధంగా తెలుగు ఫిలిం ఇండస్ట్రీ అంటున్నారు, తెలంగాణ బైఫర్కేషన్ అనేది కావాలి, ఆస్తులు కానీ అన్ని విభజించాలి. ఆంధ్ర వాళ్ళకు ఆంధ్ర అవార్డులు ఇవ్వండి, కానీ తెలంగాణ వాళ్ళకు పొట్టన కొట్టి ఆంధ్ర వాళ్ళకి ఇవ్వడం అనేది చాలా మూర్ఖత్వం. మేము ఒకటే ఒకటి చెప్తా ఉన్నాం, ఈ ప్రభుత్వాన్ని కానీ సినిమాటోగ్రఫీ మంత్రి రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా దిల్ రాజు గారిని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏంటంటే మీరు ఈ మాఫియా ఏదైతే ఈ థియేటర్ల మాఫియా ఉందో దీన్ని కూడా అరికట్టాలి. తెలంగాణ ఇప్పుడు ఏదైతే కార్మికుల సమస్య నడుస్తూ ఉందో ఆల్రెడీ 17వ రోజు ఇవాళ కూడా అది చిన్న సమస్య, అది కూర్చొని మాట్లాడి ఆల్రెడీ మీరు వాగ్దానం చేసినారు, మీరు 3 సంవత్సరాల క్రితమే అగ్రిమెంట్ చేసినారు, దాన్ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలి. ఇంప్లిమెంట్ చేసి వాళ్ళకి ఇంకేమైనా సమస్యలు ఉంటే తీసుకుపోండి. పెద్ద సినిమాలకు 30% పెంచండి, చిన్న సినిమాలకు అనేది ఏది పెంచకుండా కార్మిక సమస్యలను తీర్వాలని చెప్పి డిమాండ్ చేస్తాం.
ఆగస్టు 4వ తారీఖు నుంచి తెలంగాణ రాష్ట్రంలో సినీ కార్మికుల సమ్మె నడుస్తూ ఉంది. ఈ సమ్మె ఇప్పటికీ 17వ రోజు. ఇవాళ రేపు ముగించే అవకాశాలు అయితే చాలా కొన్ని పరిణామాలను గమనిస్తే తెలుస్తూ ఉంది. అయితే ఈ సమ్మెకు సంబంధించిన సినీ ఫెడరేషన్ లీడర్లు చేస్తున్న సమ్మెని తెలంగాణ సినిమా వేదిక సపోర్ట్ చేస్తూ ఉంది. పెద్ద సినిమాలకి 30% ఇవ్వాలని మేము సినీ పెద్దల్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే చిన్న సినిమాల మీద ఇలాంటి మినహాయింపులు అయితే ఇవ్వాలి, వాళ్ళ మీద 30% వేతనం పెంచకూడదని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ 30% వేతనం పెంచడం వల్ల చిన్న నిర్మాతల మీద ఒక భారం పడి చిన్న సినిమాలు రాకుండా ఉండే పరిస్థితి కూడా ఉంటది అనేది మేము భావిస్తా ఉన్నాం. ఇది చాలా స్పష్టంగా తెలంగాణ సినిమా వేదిక చెబుతా ఉంది. మరొక వైపు ఇవాళ రాష్ట్రం వచ్చి 12 సంవత్సరాలు అవుతున్నా కూడా తెలంగాణ సినిమా రంగం మీద ఆంధ్ర సినిమా పెద్దల ఆజమాయిషి నడుస్తున్నది.
పెత్తనం నడుస్తున్నది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించాలంటున్నాం. వెంబడే తెలంగాణ ఫిలిం ఫెడరేషన్ ని ఏర్పాటు చేసి ఏదైతే ఎఫ్డిసి చైర్మన్ దిల్ రాజు ఉన్నారో దిల్ రాజును తొలగించామని చెప్తున్నాం. దిల్ రాజు తెలంగాణ మనిషి, ఆంధ్ర ఆత్మను కలిగి ఉన్న మనిషి. కాబట్టి తెలంగాణ సినిమా రంగాన్ని ఆయన నాయకత్వంలో తొక్కుతున్న పరిస్థితి ఉన్నది. మేము పదే పదే రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ వస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికైనా తెలంగాణ సినిమా పాలసీని ఏర్పాటు చేస్తారా చేయరా? అలాగే 100 ఎకరాలలో తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఫిల్మ్ యాక్టింగ్ స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేస్తారా చేయరా? తెలంగాణ సినిమాల, తెలంగాణ కల్చరు, సంస్కృతి సాంప్రదాయాలంగా వచ్చే ఆధారంగా వచ్చే సినిమాలకి 50% రాయితీలు ఇస్తారా ఇయ్యరా? లేక ఇవ్వలేని ఎడల మీరు సినీ ఆటోగ్రఫీ మినిస్టర్ని రద్దు చేయండి, తొలగించండి. అలాగే ఫిలిం ఎఫ్డిసిని రద్దు చేయండి, సినిమా పాలసీని మొత్తం తెలంగాణ ఏం లేదయ్యా, తెలంగాణ రాష్ట్రం మాత్రమే ఉంటాం మేము, తెలంగాణ రాష్ట్రంలో సినిమా గురించి మా ప్రభుత్వం ఆలోచించే పరిస్థితి లేదని అటనే తేల్చండి. కానీ ఆంధ్ర పెట్టుబడిదారులకి, ఆంధ్ర ఆ సినిమా పెద్దలకి తెలంగాణ సినిమా నటీనటుల్ని వాళ్ళ దగ్గర బలి చేయడం అనేది సరైంది కాదు. దీన్ని తెలంగాణ సినిమా వేదిక తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. మరొక ఉద్యమాన్ని చేయబోతున్నాం. తెలంగాణ అస్తిత్వము ఏదైతే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎట్లయితే ఉద్యమాలు చేసినామో, తెలంగాణ సినిమా పాలసీని ఏర్పాటు చేయడం కోసం, తెలంగాణ సినిమా రంగాన్ని రక్షించుకోవడం కోసం, భవిష్యత్తులో తెలంగాణ సినిమాని కాపాడుకోవడం కోసం తెలంగాణ సినిమా వేదిక ఒక బలమైన ప్రజా ఉద్యమాన్ని నిర్వహించబోతుంది. అన్ని వర్గాలను కలుపుకొని ముందుకు పోతాం. ఇప్పటికైనా తెలంగాణ నటీనటుల మీద చిన్న చూపు చూస్తున్నారు. ఆ చిన్న చూపును కనుక ఆంధ్ర సినిమా పెద్దలు మానుకోకపోతే, ఆంధ్ర పెట్టుబడిదారులు మానుకోకపోతే ఈ రాష్ట్రం నుంచి తన్ని తరమవలసిన పరిస్థితి వస్తుంది. ఖచ్చితంగా అలాంటి కార్యక్రమం కూడా తీసుకుంటామని మేము తెలియజేస్తా ఉన్నాం. ఏంటంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో సినీ కార్మికులకు సంబంధించి కూడా తెలంగాణ ఒక్క లీడర్ నాయకత్వం లేని పరిస్థితి ఉన్నది. అలాగే ఫెడరేషన్ నుంచి నాయకత్వం వహిస్తున్న నిర్మాతలు కూడా ఒక్క తెలంగాణ వాడు కూడా లేరు. అంటే కార్మిక ఫెడరేషన్లో తెలంగాణ వాళ్ళు లేరు, నిర్మాతలు కూడా ఫెడరేషన్లో కూడా తెలంగాణ వాళ్ళు లేరు. అంటే తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ పదాన్ని, తెలంగాణ సినిమాని తొక్కే కుట్ర జరుగుతూ ఉంది. ఆ కుట్రకు వ్యతిరేకంగా మేము ఉద్యమాలు చేయబోతున్నాం.
ఈరోజు సినీ కార్మికుల ఉద్యమం అనేది 16వ రోజుకి చేరుకుంది. రాష్ట్ర మంత్రివర్యులు అందరూ మెలిసి చర్చలు జరిపారు. చర్చలు విఫలమైనాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు వరకు బైఫర్కేషన్ లేదు. తెలుగు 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 అంటారు. మరి చంద్రబాబు నాయుడు గారిని, ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఇద్దరిని రాజీనామా చేసి ఇది తెలుగు రాష్ట్రం అని ప్రకటించడానికి కేంద్ర సర్కార్లు ఏమైనా ముందుకొస్తాయా? మరి వెనకట బ్రిటిష్ వారు ఏ విధంగా పరిపాలించారు వాళ్ళను, ఇక్కడ తెలంగాణ ప్రజలను సినీ కార్మికులను పరిపాలించడానికే ఈడ వీళ్ళు ఉండి తెలంగాణ ప్రజల రక్తాన్ని పీల్చుక తినేదానికే ఈడ ఉన్నారా అని మేము వారిని క్వశ్చన్ అడుగుతా ఉన్నాం.
కార్మికుల యొక్క సమస్య, కార్మికుల యుద్ధమాన్ని మేము తప్పనట్లేదు. కార్మికుల ఎక్కడైనా ప్రపంచ కార్మికులారా ఏకం కాండి అన్నట్టు ఇక్కడ సినిమా ఇండస్ట్రీలో బైఫర్కేషన్ ఏర్పాటు చేయండి, తెలంగాణ సినిమాను బతికించండి, సినిమా కళాకారులను బతికించమని రాష్ట్ర ప్రభుత్వాన్ని వేడుకుంటూ.